Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి హోండా షైన్ అయితే అమ్మకానికి వచ్చిందండి. సిబి షైన్ అండి ఇది. హోండా షైన్ డిస్క్ బండి అండి, ఫ్రంట్ డిస్క్ బండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్, బిఎస్ ఫోర్ అండి. బండి అంతా చాలా బాగుంది. చిన్న స్క్రాచ్ అయితే ట్యాంక్ మీద చిన్న గీతలు అయితే ఉన్నాయి, అది చూపిస్తాను ఒకసారి. దీని ఫ్రంట్ టైర్ కానీ బ్యాక్ టైర్ కానీ ఎంఆర్ఎఫ్ టైర్, ట్యూబ్లెస్ టైర్లు అండి, కొత్త టైర్లే, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు, అరగలేదు. ఇంకా వైజర్ మీద కానీ ఎక్కడేం స్క్రాచెస్ లేదు. ఇదిగో చూసారా, ట్యాంక్ మీద లైట్ గట్టగా చొట్టబడినట్టుగా లైట్ గట్టగా ఉండి స్క్రాచెస్ పడ్డాయి అంతే. ఈ బండికి ఇది ఒక్కటే మైనస్ తప్ప ఇంక ఎటువంటి మైనస్ అయితే రిపేర్ అయితే ఏం లేదండి. బండి అంతా చాలా ఫుల్ క్వాలిటీ, చాలా బాగుంది, నీట్గా ఉంది బండి. హోండా సిబి షైన్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్, బిఎస్ ఫోర్. సార్ నీట్గా చూపిస్తాను చూడండి. ఇలాగే మీ దగ్గర ఏదైనా ఉండి బండి ఏదైనా ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ అయితే ఏం లేవు. టైర్ ప్యానల్స్ కానీ బ్యాక్ టైర్ కానీ ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి బండికి. చైన్స్ పాకెట్స్ కానీ బా యాక్సిడెంట్ బండి కానీ అట్లాగే ఏం లేదండి. ఫుల్ క్వాలిటీ ఉన్న బండి అండి ఇది. ఈ బండి డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేసరికి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయండి. స్పాట్లో నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అవుద్ది. కస్టమర్ వేలిముద్ర కూడా అయిందండి. సెల్లర్ టోకెన్ కూడా రెడీగా ఉంది. ఎక్కడ ఏం స్క్రాచెస్ ఇంకెక్కడ ఏమీ ఉండదండి. చాలా బాగుంది, నీట్గా ఉంది బండి. ఈ బండి మైలేజ్ విషయానికి వచ్చేసరికి ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫైవ్ ఇచ్చుద్దండి. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి యాభై ఎనిమిది వేలు పడుద్దండి, యాభై ఎనిమిది వేలు పడుద్ది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. యాభై ఐదు వేలు రీడింగ్ తిరిగిందండి, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ రీడింగ్ తిరిగింది. Please subscribe.